స్థానిక సంస్థల మీద పట్టు సాధించాలని కూటమి బలంగా నిర్ణయించుకుంది. అందుకనే చెప్పే కార్పొరేషన్లు మేయర్ల విషయంలో మొత్తం వైసీపీ వాళ్ళని తొలగించి వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ తమ వైపు లాక్కొని పై చేయి సాధించాలని చెప్పి కూటమి భావిస్తుంది. తిరుపతి డిప్యూటీ మేయర్ విషయంలో పెద్ద ఎత్తున దౌర్జన్యాలకు దిగింది. అయితే ఈ నిన్న జరిగిన ఎంపీపీ విషయంలో మాత్రం బాగా ఫెయిల్ అయింది. కడపకు సంబంధించిన జిల్లా జెడ్పీ చైర్మన్ విషయంలో కూడా పూర్తిగా ఫెయిల్ అయింది. అయితే అనుకున్నట్టు దానికి జరగడం లేదు. వైజాగ్ విషయం ఇప్పుడు ఇప్పుడు రంగంలో ఉంది. వైజాగ్ మేయర్ని తొలగించి కూటమి మేయర్ని అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి కూటమి భావిస్తుంది. అక్కడ యాదవ సామాజిక వర్గానికి చెందిన బీసీకి చెందిన మహిళ హరికుమారిని తీసేస్తే తిరిగి యాదవ సామాజిక వర్గానికి ఇవ్వండి అని చెప్పి యాదవులు కాస్త రోడ్డుకి హడావుడి చేశారు. అయినప్పటికీ అదే సామాజిక వర్గం యొక్క అభ్యర్థిని ఎంపిక చేసే ఉద్దేశంలో కూటమి లేదు. కూటమి ఎంపిక చేసిన శ్రీనివాస్ అనే అభ్యర్థి కూటమిలో ఉన్న సభ్యులందరి మధ్య ఏకాభిప్రాయం ఉన్నట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కొంతమంది వైసీపీ నుంచి లాక్కోబడిన వాళ్ళు. ఇప్పుడు వైసీపీ కార్పొరేటర్లందరినీ కూడా వైసీపీ కాపాడుకునేందుకు క్యాంపు నిర్వహిస్తుంది. ఈ మొత్తాన్ని మానిటర్ చేసేందుకు బొత్స సత్యనారాయణ రంగంలో దిగారు. ఈ క్రమంలో జనసేన డిప్యూటీ మేయర్ విషయంలో కాస్త పేచీ పెడుతున్నట్టు కనిపిస్తుంది. ఇన్ని మైనస్ల మధ్య ఇంకా కొంతమంది సభ్యులు కావాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికే అవిశ్వాస తీర్మానం నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇన్ని మైనస్ల మధ్య కూటమి విజయం సాధిస్తుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ మాత్రం చాలా బలంగా పట్టుదలతో ఉంది. నిన్న వైసీపీకి ఎంపీపీ వాటిల్లో జరిగి లభించిన విజయాలతో కాస్త జోష్ పెరిగినట్టుంది. ఏం జరుగుతుందో చూడాలి.